నమస్తే. ఆశ్వయుజ మాసం నాలుగవ రోజు మనం ఐదవ రోజు బతుకమ్మ పండుగను చేసుకుంటాం. ఐదు రోజుల బతుకమ్మలో కూడా పిల్లలు మాత్రమే ఆడతారు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రమే మార్గదర్శనం చేస్తారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు, ఈ మీడియాని చూస్తున్నటువంటి వాళ్ళు నన్ను ఒక ప్రశ్న అడగొచ్చు, ఏంటి ఈమె ఇట్లా చెప్తుంది, మేమైతే ఇప్పుడు చూస్తాం సిటీలో ప్రతిరోజు సాయంత్రం అవగానే పాటలు వినిపిస్తాయి, పాటలే వినిపిస్తాయి, అక్కడికి పోతే ఆడేవాళ్ళు ఎవరు ఉండరు. అలా ఇలాంటి హంగామాల కంటే అసలు రోజులలో, పాత రోజుల్లో పిల్లలు మాత్రమే వెళ్ళేవాళ్ళు, పిల్లలతో పాటు ఎవరో ఒకరు పెద్దవాళ్ళు వెళ్ళి ఆడేవాళ్ళు. మరి ఈ బతుకమ్మలో మనం ఏం పెడతాం అమ్మకి నైవేద్యం అంటే, ఇక్కడ అమ్మకి ఐదో రోజు అట్లు పోసి పెడతారనమాట. అట్లు పోయంగా ఆరగించంగా అంటారు కదా, అట్లు అనే అంటారు. ఎందుకంటే ఇప్పుడు చెప్పిన దోశలు మసాలాలు వేసి పెట్టకండి, అక్కడ పూజలు పెట్టాలంటే బియ్య పిండితో. మనకి ఇది బాగా గుర్తుంచుకోవాలి ఏంటంటే మన పండగలో ఒక ఆరోగ్యతత్వం కూడా ఉంది. అందుకే వినాయక చవితి భాద్రపదం మొదలు ఆశ్వీజం వరకు ఉన్నటువంటి ఈ పండగ వాతావరణాన్ని ఇంకొక మాట కూడా చెప్తారు, యమద్రంష్ట్రికల కాలం అంటారు. అంటే అనారోగ్యం వస్తుంది, ఆరోగ్యం సన్నగిల్లుతుంది. ఈ సమయంలో ఎక్కువగా ఆయిల్ ఫుడ్స్ తినకుండా ఆవిరి మీద ఉడికించినవి తినాలని వినాయక పండగ రోజు చేసే ఉండ్రాళ్ళ దగ్గర నుండి మొదలు పెడితే ఈ పండగ అంతా ఉంటుంది. అందుకని ఈ అట్లు అంటే ఏమీ లేదు, బియ్యపిండిని జారుగా కలిపేసి పెనం మీద వేసి తిప్పడమే అట్లు. మనం వేసినట్టు నూనె, మసాలాలు, మధ్యలో ఆలుగడ్డ ఇవేమి ఉండవు అనమాట. అలాంటి అట్లు అమ్మకు నైవేద్యం పెట్టేవాళ్ళు. ఇది పిల్లలు ఏ నైవేద్యమైనా అమ్మకి నైవేద్యం పెడితే తర్వాత ప్రసాదం మనకే కదా, ఈ ఆరగింపంతా తర్వాత పిల్లలకే కదా, ఈ పిల్లలకి మాత్రమే చేసేవాళ్ళు. ఇదంతా కూడా ఇల్లు ఇంట్లో ఉన్న అందరూ వెళ్ళి ఆడింది అయితే లేవు, అలా వెళ్ళేవాళ్ళు కాదు. ఈ రోజులలో ఆడుతున్నారంటే అధికస్య అధిక అధిక ఫలం అనుకోవచ్చు, ఆడితే మంచిదే. కానీ ఆడకుండా పాడకుండా జీడే డీజేలు పెట్టుకొని పాటలు వింటూ పక్కన మేము రోజు పండగకు పోయినాం, రోజు బతుకమ్మని వేసి కుంటలో వదిలేసి వచ్చినాం అంటే ఇది ఆహా ఆర్భాటమే కానీ అసలు తత్వం అయితే కాదు. అసలు తత్వంలో ఉన్నప్పుడు మనం అన్నీ నేర్చుకోవాలి. అంటే ఇప్పుడు మనం బతుకమ్మ ఎలా నే పేర్చాలో చెప్పాం కదా, ఎలా నేర్చుకోవాలో మనం తెలుసుకున్నాం కదా, ఒక్కొక్క రోజు తెలుసుకున్నప్పుడు బతుకమ్మను ఎలా పేర్చుకోవాలో చెప్పుకున్నాం. అలాగే పేర్చుకున్న తర్వాత ఎలాగ ఆడాలో కూడా చెప్పుకున్నాం. ఆడేటప్పుడు తప్పనిసరిగా పాటలు పాడాలి. అయితే ఇందులో కొంతమందికి ఒక అనుమానం, మేమైతే ఇప్పుడు మాకు బంతి పువ్వులు గులాబీ పువ్వులు తప్ప లేవు, మరి ఏమో ఎంతసేపు తంగేడు గునుగు ఇవే అంటున్నారు కదా అంటే నిజమే, అవి బాగా ఆయుర్వేద గుణాలు కలిగినటువంటి పువ్వులు. వీటిలలో మనం ముఖ్యంగా చెప్పుకునేటువంటి అంటే ఒక మాతృత్వానికి సంకేతంగా పెట్టేటువంటి పండగ ఇందులో ఉంటుంది. అంటే ఇప్పుడు చూడండి, మీరు ఒక గునుగు పువ్వుని తీయండి, తీస్తే కనుక ఒక్కసారి మీరు తీస్తే అందులో కొన్ని వందల, ఒక పువ్వులో ఒక వంద గింజలు కాదు ఇంకెక్కువ ఉంటాయి. అంటే దాని యొక్క అస్తిత్వాన్ని పరివ్యాప్తి చేసుకుంటుంది. అలాగా తంగేడి చెట్లు కానీ ఇవన్నీ కూడా ఒక చోటు ఉంటే అవి అలా పెరుగుతూ ఉంటాయన్నమాట. అంటే తన యొక్క సంతతిని పరివ్యాప్తి చేసుకునేటువంటి పూలను తీసుకొచ్చి పెడుతున్నాం. ఎందుకు పెడుతున్నాం? మనం కూడా మన సంతతిని పరివ్యాప్తి చేసుకుని మన ధర్మాన్ని కాపాడుకునేటువంటి స్థితిగా అడుగులు వెయ్యాలి అని ఈ బతుకమ్మ ఆటలో చెప్తుంది. అందుకని ఇక్కడ చూడండి ఎన్నెన్ని రంగుల పూలు పెడతాం. ఒక పసుపు వర్ణంలో ఉండేటువంటి తంగేడు, తెలుపు వర్ణంలో ఉండేది గునుగు, చామంతులు మిరియాల పువ్వు అంటారు, అది కొంచెం కూరగాయల్లో ఉంటే దానికి రంగురంగులు అద్దుతూ రంగురంగులుగా పెడతాం. ఇలా తొమ్మిది వరుసల్లో పెట్టుకుంటూ పోయాం కదా. తొమ్మిది మనకు నిజం చెప్పాలంటే సూర్యచంద్రులు సూర్యుడి వర్ణాన్ని చూస్తే తెలుపు ఏడు రంగులతో మనకు వక్రీకరించబడింది అంటాం. కానీ ఇక్కడ తొమ్మిది వర్ణాలు ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటి? తొమ్మిది పూర్ణ సంఖ్య. తొమ్మిది రోజులే మనం పండగ చేస్తున్నాం. అమావాస్య నుండి ఆ మనం అష్టమి వరకు తొమ్మిది రోజులు అంటే భారతీయ సనాతన ధర్మంలో పరిపూర్ణమైన సంఖ్య ఏదైనా ఉందా అంటే తొమ్మిది మాత్రమే, నవ అనేటువంటి సంఖ్య. అందుకే పూర్ణమదం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణ అంటూ మనము ఆ మనం ఆ మంత్రాన్ని ఎందుకు చదువుతామంటే పూర్ణత్వాన్ని కలిగినటువంటిది ఈ ధర్మము అని. ఈ పూర్ణత్వాన్ని కలిగినటువంటి ఆ తొమ్మిది సంఖ్యలో తొమ్మిది వర్ణాలు కనబడుతూ ఉన్నప్పటికీ ఇంకా కొంచెం లోతుగా కనుక వెళ్ళి ఆలోచిస్తే ఇంకొక విషయం తెలుస్తుంది. ఈ బతుకమ్మ ఆడడానికి వచ్చే వాళ్ళంతా ఎవరున్నారు? ఇరుగు పొరుగు పక్కవాడ ఈవాడ ఆవాడ అందరూ కలిస్తే ఉన్నారు. వీళ్ళంతా ఎవరు? వివిధ వర్ణాల వాళ్ళు. ఎన్ని వర్ణాలున్నా మనందరం ఒకటి, ఈ ధర్మం ఒకటి, ఇది hindu dharmam. ఇందులో మనం అందరం ఉన్నాం, అందరం బంధువులం, అందరం కలిసి ఉందాం. కలిసికట్టుగా ఉంటేనే కదా, అందరూ కలిసి పాడితేనే కదా ఈ పాట ఎవరికో తోచినట్టుగా వాళ్ళు పాడేటువంటిది కాదు కదా. ఒక్క పాట ఒక్కరు చెప్తే అందరిది ఏకకంఠంగా వినిపిస్తుంది. ఆ రోజులలో మైకులు లేవు, మైకులు లేకపోయినా ఊరు చివర పాడుతున్న ఈ పాటకి ఊరు లోపలి వరకు వినబడేది. అంటే అంత అందరూ కలిపి ఆ గం ఆ కంఠాలన్నీ కూడా ఒక ఒకేసారిగా ఏకకంఠంగా పాడగలిగే శక్తి ఉండేదన్నమాట. అంటే ఈ కోఆర్డినేషన్ అనమాట. ఒక నీ చేతులకి నీ గొంతుకు నీ కాళ్ళకు ఉండే కోఆర్డినేషనే కాదు, పక్క వాళ్ళ గొంతు నీ గొంతు కలిసి పాడుతున్నాయి అనమాట. ఇన్ని గొంతులు ఏకీకృతంగా అమ్మ ముందు ఆలాపన చేస్తున్నాయి కదా, అమ్మ ముందు మనం ఒక హారతి పడుతున్నట్టుగా పాడుతున్నాం కదా. ఈ పాట యొక్క విశిష్టత ఇది. అందుకని ఈ పండుగలో మనకు ఏమైనా విశిష్టత ఉందా అంటే ప్రకృతిని ప్రేమిస్తున్నాం, పరమాత్మ తత్వాన్ని ప్రకృతిలో చూస్తున్నాం, పంచభూతాలని ప్రేమిస్తున్నాం. పంచభూత తత్వాలైన పంచభూతాత్మకమైనటువంటి ఈ శరీరము ఎప్పుడు కూడా పంచభూతాలను ఆరాధిస్తుంది అని చెప్తున్నాం. నవసంఖ్య పూర్ణ సంఖ్య అని చెప్తున్నాం. ఈ పూర్ణ సంఖ్య కాబట్టి ఈ నవ అనేటువంటి తొమ్మిది రోజులలోనే అటు దుర్గాష్టమిలో విశిష్ట పూజలు చేసిన, శిష్టాచారంలో అమ్మవారికి అలా చేసిన, ఇక్కడ జానపద సంప్రదాయంలో మనము అమావాస్య నుండి మనం అష్టమి వరకు చేసినటువంటి ఈ తొమ్మిది రోజులైనా తొమ్మిది సంఖ్యలో చేస్తున్నాం, పరిపూర్ణమైనటువంటి తత్వాన్ని చూపెడుతున్నాం. ఆ పరిపూర్ణ తత్వాన్ని చూపెడుతూనే మనం అందరం ఒక్కటి అని చెప్తున్నాం. ఇంత గొప్పనైనటువంటి తాత్విక అర్థం కలిగినటువంటి పండగ బతుకమ్మ పండుగ. కాబట్టి బతుకమ్మ పండగ చేస్తున్నాము అంటే చెయ్యాలి, తప్పకుండా చేయాలి. పెద్దవాళ్ళు చేసే పండుగతో పాటు పిల్లలు ఈ తొమ్మిది రోజులు కూడా చేసుకోవాలి. ఎందుకు పిల్లలే ఆడుతున్నారు, మీరేదో పదిసార్లు పిల్లలు పిల్లలు అంటున్నారంటే ఇది నిజం. కావాలంటే కొంచెం వెనక్కి వెళ్ళి మనం పరిశీలన చేయండి. ఇంకా దీనికంటే ముందు కూడా భాద్రమాసంలో భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణాన్ని బొడ్డెమ్మల పున్నమి అనేవాళ్ళు చక్కగా తెలంగాణ మాండలికంలో. బొడ్డెమ్మల పున్నమి అంటే ఏమీ లేదు, ఈ పండక్కి ముందు ప్రాక్టీస్ అనమాట చిన్నపిల్లలకి. ఎలాంటి రిహార్సల్ అంటే తొమ్మిది వాళ్ళు కూడా అక్కడ కూడా తొమ్మిది రోజులు ఒక చెక్కతో చేసినటువంటి మెట్లు మెట్ల ఆకారంలో ఉండేది. అలాగే లేదు అంటే మట్టితో పుట్టమన్నుతో చక్కగా తొమ్మిది రకాల తొమ్మిది మెట్లు మెట్లుగా చేసి వాటికి చీపురు పుల్లతో రంధ్రాలు చేసి, చెక్కదైతేనేమో కార్పెంటరే ఆయన చక్కగా రంధ్రాలు చేసి పెడితే ఈ పిల్లలు సాయంత్రం అవగానే కొంచెం అంత పసుపు అద్ది చక్కగా దాన్ని చక్కగా పసుపుతో చక్కగా అలంకరించి పసుపు కుంకుమలు పెట్టి ఈ రంధ్రాలలో ఒక్కొక్క పువ్వు, అంటే పేర్చడం రాదు కదా పిల్లలకి, అందుకని అంటే మనం చూడండి అన్నం తినడం రానటువంటి పిల్లలకి ఒక్కొక్క మెతుకు వేసి ఎలా అలవాటు చేస్తామో, ఈ అమ్మ ఆ ఆధ్యాత్మిక తత్వాన్ని ఒక ఆట రూపంలో అందిస్తున్నటువంటి ఈ తత్వంలో వీళ్ళు పిల్లలకు అలవాటు చేసిన పద్ధతి అనమాట. అందుకని ఆ బొడ్డనమల పిల్లల్లో ఒక్కొక్క పువ్వునే అలా పేర్చి చక్కగా సాయంత్రం పూట ఆడేవాళ్ళు. ఇదే పద్ధతి ఇక్కడ ఆడినటువంటిది ఈ పెద్దవాళ్ళకి సరిపోయి మళ్ళీ పెద్ద పండగ వచ్చి వీళ్ళు పెద్దగా అయ్యి పెద్దవాళ్ళతో కలిసి ఆడుతున్నప్పుడు వీళ్ళు పాటలు చెప్పడానికి వీలుగా మధ్యలో ఉన్న పీరియడ్ ప్రాక్టీస్ పీరియడ్ అనమాట. అంటే ఒకటో రోజు చిన్న బతుకమ్మ ఆడిన తర్వాత పెద్ద బతుకమ్మ సద్దుల బతుకమ్మ వచ్చే మధ్యకాలంలో ఉన్నటువంటి ఈ రోజులలో చక్కగా ప్రాక్టీస్ కోసం రోజుకొక పేరు చెప్పి రోజుకొక నైవేద్యం తీసుకువెళ్ళి అలాగా మనము అటుకుల బతుకమ్మని పెట్టుకున్నాం, ముద్దపప్పు పెట్టుకొని ఆ తర్వాత నానబియ్య బతుకమ్మ, ఆ తర్వాత అట్ల బతుకమ్మ అనమాట. అంటే అట్లను పోసి మన నైవేద్యంగా పెట్టుకున్నటువంటి బతుకమ్మ పేరు అట్ల బతుకమ్మ. ఈ అట్ల బతుకమ్మ పెట్టుకున్న ఈ నైవేద్యం తీసుకున్న ఏది చేసినా తర్వాత అమ్మని మాత్రం మనం నీళ్ళల్లో వదలడం అనేటువంటిది సంప్రదాయం. ఇక్కడ పాటలు ఏం పాడతారు అంటే ఎవరి యొక్క వీరత్వం, శూరత్వం ఇవన్నీ కూడా పాటల్లో కనబడేవి అన్నమాట. ఒక ధార్మిక స్థితి కనబడేది, ఒక కుటుంబ వ్యవస్థ కనబడేది, ఇవన్నీ కూడా అందులో ఉండేవి. అంతేకాదు ఆనాటి కాలంలో ఊరి పెద్ద ఎవరైనా ఉంటే ఆ ఊరి పెద్ద ఆ గ్రామాన్ని కాపాడుకునే బాధ్యత వాళ్ళది అనేది కూడా పాటల్లో ఉండేది. అంటే చక్కగా వాడేవారు, తూర్పున గురిసేను ఉయ్యాలో, తులసి వానలు ఉయ్యాలో, పడమ పశ్చిమాన గురిసేను ఉయ్యాలో, పాలవానలు ఉయ్యాలో, ఆ వాన ఈ వాన కలిసి ఉయ్యాలో, అట్లా చెరువు నిండిపోద్ది అనమాట. చెరువు నిండింది అన్ని వానలు కొడితే, చెరువు నిండిన తర్వాత చెరువు మీద కట్టమైసమ్మ ఉంది. ఆ కట్టమైసమ్మకు ఎప్పుడు కూడా బలి ఇవ్వాలంట, బలి ఇవ్వస్తే తెగకుండా ఉంటుందంట. ఇప్పుడు ఊరు పెద్ద, ఊరు పెద్ద కాబట్టి ఆ ఊరి పెద్ద ఏమనుకుంటాడంటే, బయట ఈ ప్రజలందరినీ నేను కాపాడాలి కదా, అందుకని నా ఇంట్లోనే ఒకరిని పంపిస్తాను, వాళ్ళని ఆ అమ్మకి బలిస్తాను, అప్పుడు చెరువు తెగకుండా ఉంటుంది, ఊరు కాపాడబడుతుంది అని ఒక పాటలో అనమాట అర్థం. అంటే అప్పుడు ఆయన ఏం చేస్తాడు, పెద్ద కోడల్ని పంపిద్దాం అనుకుంటాడు. పెద్ద కోడలేమో తనకి ఇంకా పిల్లలు వాళ్ళంతా ఉన్నారు, అట్లా ఒక్కొక్కరిని పంపిద్దామని చూస్తే చిట్ట చివరికి చిన్న కోడలు ఉంటుంది అనమాట. చిన్న ఎవరు కూడా వాళ్ళకున్న బాధ్యతలు చెప్తే చిన్న కోడలు అంటే తప్పకుండా మామయ్య నేను వెళుతున్నాను, ఊరి క్షేమం కోసం, సంక్షేమ సంక్షేమం కోసం నేను వెళ్ళి అమ్మ దగ్గరికి వెళుతున్నాను అంటే ఆ బలి అవ్వడానికి తను తాను ఆత్మత్యాగం చేసుకోవడానికి వెళితే అప్పుడు చెరువు శాంతించి గ్రామం కాపాడబడుతుంది అని. ఈ ఇందులో అర్థమేముందా, పరమార్థం ఏముందా అని ఆలోచిస్తే ఒక ఇంటి యజమాని తను గ్రామ ప్రజల సంక్షేమం కోసం తన కుటుంబంలోనే ఒకరిని త్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు. ఇది ఒకటి. రెండు, పెద్దల మాట జవదాటకుండా ఉన్నటువంటి కోడళ్ళు ఉన్నారు. ఇది రెండు. ఇలా చూస్తే నిజంగా ఆనాటి సమాజంలో ఉన్నటువంటిది ఆ ఉన్న దాంట్లో మనం ఎలా ఉండాలి అని పెద్దలకు ఎవరు కూడా అమర్యాద చేయకుండా నేను చావాలా, నేను పోవాలా, నా కోసమా, ఎవడి కోసం నీ పెత్తనం అని అనేటువంటి ఎదురు మాటలు లేకుండా ఇలాంటి వ్యవస్థ ఉన్నటువంటి భూమి మీద మనం ఉన్నామా అని చెప్పేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అట్లాగే ప్రతి పండగ కూడా ఒక సామాజిక అంశం ఉంటుంది, ఆధ్యాత్మిక తత్వం ఉంటుంది, ఆరోగ్య తత్వం ఉంటుంది. వీటన్నింటితో పాటు మన యొక్క ఆహార విహారాలు ఎలా ఉండాలో కూడా చెప్తాయన్నమాట. అందుకని భాద్రపద మాసం నుండి ఆశ్వీజ మాసం వరకు ఉన్నటువంటి ఈ ఋతుకాలంలో స్పష ప్రత్యేకించి ఆ యమద్రంష్ట్రల నుండి తట్టుకోవడం కోసం అమ్మవారి పూజలు ఒకవైపు శిష్టాచారంలో నవ నవరాత్రులు చేస్తూనే ఒకవైపు ప్రతి సాయంత్రం కూడా బతుకమ్మ పండుగని చేయడం అనేటువంటిది తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక చక్కటి ఆచారం, సంప్రదాయం. ఇక్కడ మనం ఈ సంప్రదాయంలో మనం చూస్తున్నటువంటి వింటున్నటువంటి విశేషాల్లో ముఖ్యమైనటువంటి ఏంటంటే ఈ పండుగలో మొదటి రోజు చివరి రోజు కాకుండా మధ్యలో ఆర్భాటాలు లేకపోయినా తప్పనిసరిగా ఆడడానికి పిల్లలు వెళ్ళేవారు. ప్రతిరోజు కూడా ఏదో ఒక పాట నేర్చుకునేవాళ్ళు. ప్రతిరోజు ఎంతో కొంత సమయం ఆడేవాళ్ళు. అంటే సమయాన్ని వ్యర్థం చేయకుండా సమయాన్ని మనం సద్వినియోగం చేసుకునే విధానం ఉంది కదా, ఆ విధానం ఇక్కడ ఆటలో కనిపించేదనమాట. అట్లాగా మనకు తొమ్మిది రోజులు కూడా ఇది ఒక వాళ్ళ మానసిక శారీరక వ్యవస్థ పెరగడానికి, ఎదగడానికి ఉపయోగపడేది. ఎందుకంటే చక్కటి పాటలతో, మాటలతో, పెద్దవాళ్ళ మార్గదర్శనంతో ఒక రకమైనటువంటి తెలివి పెరిగేది. అంతేకాదు ప్రతిరోజు ఒక నియమిత సమయంలో సరిగ్గా ఒక గంట రెండు గంటల సేపు వాళ్ళు ఆడుతున్నటువంటి ఆట వల్ల వారి ఆరోగ్యం సిద్ధించేది. ఆరోగ్యము, మానసిక వికాసం ఈ రెండు కూడా కలిగేవి. ఈ రెండింటితో పాటు నేర్చుకునే పాటల మూలంగా ఏమేం జరుగుతున్నాయి, ఎట్లా జరుగుతున్నాయి, ఎట్లా ఉండాలి, ఈ విషయాలన్నీ కూడా చెప్పబడాయి అనమాట. అట్లా వాళ్ళు నేర్చుకునే విధానం ఉండేది. ఇంకా ఇందులో మనం అన్న చెల్లెళ్ళ బంధమని, మనం అత్తింటికి పుట్టింటికి ఉండేటువంటి వ్యత్యాసం అని ఇవన్నీ చెప్తున్నాం కదా, ఇవన్నీ కూడా పండగలో మనకు కనిపిస్తాయి. వాటిని కలిపి నిలుపుకోవడం కోసమే ఈ పండగ చేసుకుందాం. పండగకి పేరు ఏదైనా ఉన్నా కూడా అసలు పండగ బతుకమ్మ పండగ. బతుకమ్మలో మనం బ్రతుకుదాం, పది మందిని బ్రతకనిద్దాం, సమాజాన్ని సమంగా చూద్దాం. ఇది కదా అసలు విషయం, దాన్ని కాపాడుకుందాం. నమస్తే.